కర్నూలు జిల్లాలో భూమా పెత్తనాన్ని భరిస్తూ ఒకే పార్టీలో ఉండలేమని భావించిన శిల్పా బ్రదర్స్ ఇప్పుడు ycp వైపు చూస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే చంద్రబాబు ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజల్లో tdp పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడిందన్న వాస్తవాన్ని గమనించారు శిల్పా బ్రదర్స్. మరోవైపు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రత్యేక హోదాకు గత 3 ఏళ్లుగా అలుపెరుగుని పోరాటం చేస్తున్న జగన్కు ప్రజల్లో ఆదరణ పెరుగుతుండటంతో tdp లో ఉంటే తమ రాజకీయ మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని భావించిన శిల్పా బ్రదర్స్ ycp లో చేరాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ycp లో చేరడం ద్వారా తమ రాజకీయ జీవితానికి డోకా లేకుండా చూసుకోవడంతో పాటు భూమాను రాజకీయంగా దెబ్బతీసినట్లు అవుతుందని శిల్పా బ్రదర్స్ ఆలోచన. ఈ మేరకు ఈ నెలలోనే జగన్ సమక్షంలో భారీ ఎత్తున అనుచరులు, కార్యకర్తలతో శిల్పా బ్రదర్స్ ycp లో చేరుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. శిల్పా బ్రదర్స్ ycp లో చేరకుండా చంద్రబాబు బుజ్జగింపులు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. కానీ శిల్పా బ్రదర్స్ మాత్రం ycp లో చేరాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారట. శిల్పా బ్రదర్స్ చేరికతో కర్నూలులో ఇప్పటికే బలమైన శక్తిగా ఎదిగిన ycp 2019లో క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మొత్తంగా శిల్పా బ్రదర్స్ ycp లో చేరితే మాత్రం కర్నూలు జిల్లాలో tdp కి కోలుకోలేని దెబ్బ తగలడం ఖాయం. అది సంగతి.